పెట్టావు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎలా ఊరుకుంటారు మరి? నాకు తెలియక అడుగుతాను. ఏమ్మా సుప్రియ, ఏమ్మా సుప్రియ తల్లి, అజయ్ వదిలేశాడు, కష్టం వస్తే ఉంటానన్నాడు, వాళ్ళు వదిలేశాడు అంటున్నావు కదా. ఇద్దరు చదువుకున్న వ్యక్తులే కదా. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నేను క్యాండిడేట్గా ఉంటున్నాను, నాకు డబ్బు పంపండి అని స్కానర్లో పెట్టి డబ్బు అడగడం చట్ట ప్రకారంగా నేరం, ఎన్నికల నియమావళిని అది ఉల్లంఘించడమే అని తెలియదా మీకు? ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడమే అది అని తెలియదా మీకు అంటున్నాను నేను. పోనీ మీకు చాలామంది లాయర్లు తెలుసులండి, మీకు ప్రశాంత్ గారు అవసరం లేదు, లేకపోతే మీకు సుబ్బు గారు అవసరం లేదు, మీకు జ్యోతి గారు లేకపోతే ప్రశాంతి గారు ఎవరు అవసరం లేదు. మీకు చాలామంది లాయర్లు ఉన్నారు, మీకు అడ్వకేట్లు ఉన్నారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఉన్నారు, చాలా మంచిది. కానీ అభినయ్ దర్శన్ గారు బాగానే చదువుకున్నారు, సుప్రియ గారు కూడా బాగానే చదువుకున్నారు కదా. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అభ్యర్థిగా పోటీ చేసేవాడు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏది చేస్తే నేరం, ఏది చేస్తే ఏ